Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ అండి. పల్లి నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా లడ్డూలు చేసి రోజుకు ఒకటి పిల్లలకి ఇచ్చారంటే చాలా హెల్దీగా ఉంటారు, అలాగే రోజంతా ఎనర్జీగా ఉంటారు. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినే ఈ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు దాకా పల్లీలు వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ పల్లీలు లోపల నుంచి కూడా క్రిస్పీగా వేగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచండి. అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు వేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. నువ్వులు ఎక్కువైనా వేసుకోవచ్చు, లేకపోతే పల్లీలు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇక్కడ లడ్డూల్ని మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పల్లీలు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా నువ్వులు కూడా బాగా వేగిపోయాయండి. ఇవి తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వండి. ఇక్కడ పల్లీలు కూడా వేడి తగ్గిన తర్వాత ఈ పల్లీలని మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నేను పొట్టు తీయట్లేదు, మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు. ఇలా పల్లీలని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడిలోకి మనం వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు పల్సులు ఇచ్చి వదిలేసేయండి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి, కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పల్లి నువ్వుల పొడిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా సగం పౌడర్ని ప్లేట్లోకి వేసుకొని మిగతా సగం మిక్సీ జార్లోనే ఉంచుకోండి. ఇందులోకి మనం ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు వేసాను కదా, ఒక కప్పు దాకా బెల్లం వేస్తున్నానండి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి మీరు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ తినేవారైతే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత దానిపైన ఇంకొంచెం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోండి. ఇలా పౌడర్ వేసుకొని మూత పెట్టేసి కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోండి. కొంచెం బరకుంటే సరిపోతుందండి, మరి మెత్తగా ఉండొద్దు. ఇలా మిక్సీ పట్టుకొని ఇది మొత్తం కూడా ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే ప్రాసెస్లో పల్లి నువ్వుల పొడి, బెల్లం రెండు కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ మొత్తం కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని పక్కన తీసి పెట్టుకొని అవి కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని అవి కూడా ఇందులోనే వేసేసి మొత్తం కూడా ఒకసారి కలుపుకోండి చేత్తోటి. ఈ లడ్డూలో పల్లీలు నువ్వులు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని చివరిగా పల్లీలు నువ్వుల్ని లైట్గా క్రష్ చేసి వేసానండి. ఇలా వేసిన తర్వాత మొత్తం కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి, బెల్లం సరిపోయిందో లేదో. ఒకవేళ సరిపోకుంటే ఇక్కడ మీరు బెల్లం మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని చేతిలోకి తీసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. ఎంత సైజులో కావాలో అంత సైజులో లడ్డూలు చుట్టుకోండి. నెయ్యి కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి వేసి కలిపి ఆ తర్వాత లడ్డూలు చుట్టుకోండి. నెయ్యి ఇష్టం లేని వారు ఇలాగే డైరెక్ట్గా లడ్డూలు చుట్టుకున్న ఈజీగా వచ్చేస్తాయి. సో చూసారు కదా లడ్డూలు ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఇలా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు హాయిగా తినేసేయచ్చు. స్కూల్కు వెళ్ళే పిల్లలకి స్నాక్స్ టైంలో ఇలా లడ్డూల్ని రోజుకు ఒకటి పెట్టివ్వండి, హాయిగా తినేస్తారు. సో చూసారు కదా, ఈ లడ్డూల్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతాయి. ఇలా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.